సో చాలామంది యస్మి అండ్ ప్రేరణ వీళ్ళందరినీ చాలా నెగిటివ్గా ఎప్పటి నుంచి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతారని చెప్పి చాలామంది ప్రోమోస్ కింద చాలా చోట్ల కామెంట్స్ చేశారు. బట్ ఈరోజు ఎపిసోడ్, I mean నిన్న జరిగిన గురువారం జరిగిన ఎపిసోడ్ చూస్తుంటే అసలు వాళ్ళు తీసుకున్న ఆట లెవెల్ వేరే లెవెల్. ఎందుకంటే నిఖిల్ వాళ్ళ క్లాన్ ఎంత చెత్త స్ట్రాటజీలు యూజ్ చేసినా, ఎంత చెత్తగా ఆడినా, సోనియా ఎంత రెచ్చగొట్టిన సంచాలకుని ఎంత దారుణంగా ఆడినా, అండ్ యస్మి ప్రేరణ వాళ్ళు కూడా టంగ్ స్లిప్ అయ్యారు, నేను కాదంటలా. బట్ అంతమంది స్ట్రాంగ్ క్లాన్తో కూడా తన స్టాండ్ తీసుకుని నేను నిలబడ్డారు వాళ్ళిద్దరు. అండ్ అక్కడ క్లాన్ చీఫ్ చూసుకుంటే అబ్బాయి ఒక మూలన చిల్లు కొడుతూ అలా కూర్చున్నాడు తప్ప నాగమణికంఠ, ఆదిత్య ఓం వీళ్ళే కదా కష్టపడిన వాళ్ళు మొత్తం. ప్రేరణ, యస్మి అండ్ యస్మి ప్రేరణ వేరే లెవెల్ అనిపించింది. బట్ ఆ పృథ్వీ చేసిన ఆ విషయంలో నాకైతే నచ్చలేదు. సో పృథ్వీ ఇటు ప్రేరణని యస్మిని గట్టిగా హోల్డ్ చేసి పక్కకు లాగేసి ఎగరేయడాలు, నిఖిల్ ఇసిరేయడాలు, సో ఇదైతే వరస్ట్ బిహేవియర్. అసలు గేమ్ ఆడచ్చు, టాస్క్ ఆడచ్చు, మరీ ఫిజికల్గా మీద పడిపోయి సో అది కరెక్ట్ కాదు. అండ్ సోనియా రెచ్చగొడుతుంది అన్నది అది hundred percent point. So Sonia వచ్చి రే ఆగరంటే ఓకే నాన్న ఏంటిది అస్సలు అస్సలు మరీ దారుణం, కంట్రోల్లో పెట్టింది, కంట్రోల్లో ఆడుతున్నారు. అసలు ఒకరి మాట ఆలకించడం ఏంటి? క్లాన్లో మనకి ఇండివిజువల్గా ఒక ఒపీనియన్ తీసుకునేటప్పుడు దాన్ని బట్టే వెళ్ళాలి. కానీ అసలు ఈ థాట్ ఆఫ్ the process నాకైతే నచ్చలేదు. అండ్ సోనియా మాట విని నిఖిల్ గేమ్ రోజు రోజుకి గ్రాఫ్ పడిపోతుంది. పృథ్వీ గేమ్ అసలు గేమే లేదు, సో గ్రాఫ్ పడిపోవడానికి లేదు. ఇంక మొత్తానికి ఈ వారం అబ్బాయి నవీన్ ప్లేస్లో పృథ్వీ వెళ్తే వేరేలా ఉంటుంది. బట్ పృథ్వీ ఇంకొక వారం ఛాన్స్ ఉందా, మనోడైనా గేమ్ ఇంప్రూవ్ చేసుకుంటాడా లేకపోతే అలాగే ఉంటుందా? మీరేమనుకుంటున్నారు? అసలు గేమ్ వరస్ట్ గేమ్, అసలు పక్కోడు ఆట చెడగొట్టడంలో నెంబర్ వన్ ఎవడన్నా అంటే సీజన్కి అది పృథ్వీయే. వేస్ట్, వరస్ట్ గేమ్ నాకు అనిపించింది ఇప్పటివరకు. మనోడు స్వతహాగా అది ఒక ఇండిపెండెంట్గా ఒక హానెస్టీగా ఒక్క గేమ్ గెలిచింది, ఒక్కటి లేదు. మీరైనా చూసింటే ఒక్క గేమ్ కింద కామెంట్ చేయండి. సో మహా దారుణం అసలు. అండ్ వాళ్ళిద్దరిని హోల్డ్ చేసి ఎగరేయడాలు ఇసిరేయడాలు. అండ్ విష్ణుప్రియ సీత వామో దన్నం రాయ్యా, దీని గురించి మాట్లాడాలి. ఇలా చేతులు పట్టుకుని వాళ్ళ గుడ్ల కోసం ఎదురు చూస్తుంటే ప్రేరణ వచ్చి వీళ్ళ మధ్యలో వచ్చి ఇలా గెంటేసింది. అది సచ్ ఏ అనెథికల్ బిహేవియర్, అసలు చాలా అంటే చాలా దారుణం అది. అండ్ సీత విష్ణుప్రియ కూడా రెచ్చగొట్టడంలో అంటే తన్ని ఏదో చిరాకు పడినట్టు అయితే ఉన్నారో. అండ్ అక్కడ ప్రేరణ మాట్లాడిన మాటకి విష్ణుప్రియ ఇచ్చిన కౌంటర్కి నైన్కి వేసిన దానికి ఒక వీడియో అయితే చేశాను, దాని కింద కామెంట్ చేస్తాను, ఒకసారి వెళ్ళి అది కూడా చూసేయండి.